హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు తీసిందనమాట. నేను మా వారు మూవీకి వెళ్దామనేసి నెక్సెస్ మాల్లో 4 o'clockకి మూవీ అయితే బుక్ చేసాము. సో ఇంకా లంచ్ కూడా బయట చేద్దామనేసి సుజనా మాల్కి ఆపోజిట్లో ఉంటుంది కదా, నెక్సెస్ మాల్కి ఆపోజిట్లో ఇతిహాస్ అని. సో దీనిలోకి అయితే వెళ్ళామన్నమాట. ఎలా ఉంటుందో ఒకసారి లంచ్ ఇక్కడ చేసేసి వెళ్దాము అనేసి. చూడ్డానికి అయితే చాలా క్లాసీగా ఉంది. చూసారు కదా ఎంత బాగుందో, నాకైతే వావ్ అనిపించింది. చాలామంది వస్తున్నారు, సంథింగ్ ఫంక్షనల్ కూడా ఉన్నట్టుంది అక్కడ, అందుకే ఎక్కువ ఉన్నారు జనాలు కూడా. సో వెంకటేశ్వర స్వామి చూసారా ఎంత బాగుందో కదా. సో నేను ఇంకా అలా మీకు చూపిద్దామనేసి అలా తీస్తూ ఉన్నాను. చాలా బాగుంది అసలుకి. సో ఇంకా లంచ్ అయితే ఇక్కడే చేసేద్దాము అని ఫిక్స్ అయ్యామన్నమాట. ఇంకా మేము లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఫస్ట్ ఒక ఫోటో తీసుకుందామంటే ఆ వెయిటర్ మళ్ళీ క్యూ పెద్దగా అయిపోతుంది, మీరు అయితే ఫస్ట్ లంచ్ చేసేసేయండి అని చెప్పాడు. ఇంకా సరే అనేసి లోపలికైతే వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే సూప్ ఆర్డర్ చేసామన్నమాట. మ్యాంచో సూపు, అది నా ఫేవరెట్ అనమాట, చాలా బాగుంటుంది. సో మ్యాంచో సూప్ ఆర్డర్ చేసి అందుకంటే ముందు స్టార్టర్ అయితే తీసుకొచ్చాడు అతను. ఏంది బాబు మేము చెప్పింది ఫస్ట్ సూప్ కదా, మరి స్టార్టర్ తెచ్చామంటే కొంచెం లేట్ అవుతుంది మ్యామ్ అన్నాడు. సరే అనేసి ఇంకా టేస్ట్ చేస్తూ ఉందామనేసి తింటూ ఉంటే మళ్ళీ సూప్ అయితే వచ్చింది. ఇదేదో నాటు కోడి సంథింగ్ కోడి ఏదో చెప్పాడు, చాలా బాగుంది. వెంటనే సూప్ కూడా వచ్చింది. ఇంకా సూపు రెండు ఫుల్ రెండు అయితే ఎంజాయ్ చేసాము. నూడిల్స్ టైప్ ఇచ్చారు. సో ఇంక ఇవి వేసుకునేసి సూప్ అయితే తాగేసాను. నాకైతే చాలా ఇష్టం, నాకు మా పిల్లలకి ఈ మ్యాంచో సూప్ అంటే చాలా ఇష్టం అనమాట. రెస్టారెంట్కి వెళ్తే ఖచ్చితంగా అయితే ఇది ఆర్డర్ పెట్టకుండా అయితే ఉండము. దాంట్లో కొంచెం పెప్పర్ సాల్ట్ వేసుకునేసి మస్తు ఎంజాయ్ చేస్తాము. ఇంకా అక్కడ మా వారు కూడా టేస్ట్ చేస్తున్నాడు. నేను చూసారు బాగా లాగిచ్చాను అనమాట, నా ఫేవరెట్ కదా, అస్సలు వదలను. ఈ వీడియో కనుక నా పిల్లలు చూస్తే నన్ను మాత్రం ఓ కుళ్ళుకుంటారు. ఇదేదో గ్రీన్ చిల్లీ పులావ్ అన్నాడు. ఏందబ్బా ఇలా ఉందనుకున్నాను, కానీ పరమ చండాలంగా ఉంది, వరస్ట్గా ఉందన్నమాట. తినలేకపోయాము, కొంచెం తిని వదిలేసామన్నమాట. ఇంకా బయటకు వచ్చేసి అక్కడ జుడియో ఉంది పెద్దది. సో ఒకసారి ఒక లుక్ ఇద్దాము అనేసి అయితే లోపలికైతే వెళ్ళామన్నమాట. చాలా పెద్దగా ఉంది. సో ఇక్కడ మా వారైతే నాకు చిన్న క్లిప్ అయితే తీశారు, ఫోటో తీయమంటే వీడియో తీశారనమాట. ఇంకా లోపలికైతే వెళ్ళాను. ఇంకా కొన్ని నాకు పాపకి కొంచెం స్లిప్పర్స్ అయితే తీసుకున్నామన్నమాట.
ఇంక ఇవి ఉన్నాయి ఎక్కువ కాలేజ్ గోయింగ్ పిల్లలకైతే జుడియోలో బాగా సెట్ అవుతాయి. టీ షర్ట్స్ ఉంటాయి కదా, అవన్నీ కొంచెం షార్ట్ షార్ట్గా ఉంటాయి. సో మనకైతే సెట్ అవ్వవు. కొంచెం కాలేజ్ పిల్లలకి, టీనేజ్ పిల్లలకైతే బాగుంటాయి. సో ఇంకా అలాగా క్లిప్ అయితే మొత్తం తీస్తూ ఉన్నాను. ఇక నా పాపకు చెప్పల్స్ కొందామనేసి అయితే చూసామన్నమాట. నాకు ఈ చెప్పలు బాగా నచ్చాయి, అందుకని ఇవి తీసేసుకున్నాను. తక్కువే ఉన్నిందనమాట, జస్ట్ 200 ఏమో పడింది, కానీ బాగుంది. సో అక్కడి నుంచి ఇంకా బయటకు వచ్చేసి ఫుల్ దాహంగా దాహంగా ఉంది, తిన్నాం కదా అనేసి ఇంకా లెమన్ సోడా ఏమన్నా తాగేసి వెళ్దామనేసి ఇంకా అక్కడ తాగేసేసి సుజనా మాల్కి అయితే వెళ్ళిపోతున్నాము. చూసారా, అది ఇంతకుముందు సుజనా మాల్ అనేవాళ్ళు, ఇప్పుడు నెక్సెస్ మాల్ అంటున్నారు. దాని బయటే I mean soda ఉన్నిందనమాట. ఇంకా సోడా తాగేసి వెళ్దాము, మళ్ళీ లోపలికి ఎంటర్ అయిపోతాం కదా అనేసి ఇంకా సోడా తాగి నేను లెమన్ సాల్ట్ సోడా అయితే తీసుకున్నాను. తను వచ్చి నన్నారి సోడా అనమాట. ఇంకా తాగేసేసి లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. మాల్ అయితే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం తిరగడం అంటే. కాకపోతే కొంచెం సేపటికి అలసిపోతాను, దానికంటే వాళ్ళ ఇంట్లోనే ఉండడం బెటర్ అనిపిస్తుంది. ఇంకా అలా తిరిగి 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 4 o'clock దాకా టైం పాస్ చేసేసి ఇంకా 4 o'clock అయితే మూవీకి అయితే వెళ్ళిపోయామంటే పీవీఆర్కి అయితే వచ్చేసాము. అక్కడే ఉంటుంది, అందులోనే 5th ఫ్లోర్లో ఉంటుంది. కింద ఏదో ప్రోగ్రామ్ జరుగుతుంది. సో మూవీకి అయితే వచ్చాము. నానిదనమాట, చాలా బాగుంది.